భారతదేశ ప్రజలందరికీ సగర్వంగా మేము డెబ్బైవ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు పిల్లలకి, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నారాయణ విద్యా సంస్థలు చదువుతో పాటు క్రీడలు ఎంత ముఖ్యమో వాటితో పాటు ఈ సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే భారతదేశ యొక్క విశిష్టతను, భారతదేశ గణతంత్ర యొక్క విశిష్టతను, స్వాతంత్ర యొక్క విశిష్టతను ఈ సందర్భంగా అందరికీ తెలియజేయాలని మేము ఈరోజు అందరూ ఇక్కడ లోకల్ సత్తెనపల్లి నారాయణ బ్రాంచి అధ్యాపక మరియు అధ్యాపక అధ్యాపకేతర బృందం మొత్తం కూడాను విద్యార్థులందరితో కలిపి మూడు వందల అడుగుల పెద్ద మన జాతీయ జెండాతో సత్తెనపల్లి నగరంలో మంచి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా భారతదేశ ప్రజలందరికీ కూడా మా నారాయణ విద్యా సంస్థల తరపున మరొక్కసారి మేము డెబ్బైవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. విద్యార్థి విద్యార్థులందరినీ కూడా, తల్లిదండ్రులు కూడా అందరూ కూడా చదువుతో పాటు అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లాలని, స్వాతంత్ర సమరయోధుల యొక్క విశిష్టతను, వాళ్ళ గొప్పతనాన్ని ఈ ప్రపంచానికి చాటి చెప్పాలని, దేశం అంటే భారతదేశం, పౌరులంటే భారతీయులు అనే విధంగా ప్రపంచ దేశాలన్నిటికీ తెలియచెప్పాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్, వందే మాతరం. బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి.
తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి పత్రికలు కానీ, లేదా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు స్పీకర్ గారు ఇక్కడ ఏం చెప్తూ వస్తున్నారంటే, అసలు ఎప్పుడూ లేనటువంటి అభివృద్ధి సత్తెనపల్లిలో చేసేసాం, మా నా హయాంలో ఇంతవరకు కని విని ఎరుగని రీతిలో అభివృద్ధి చేసేసామని చెప్తున్నారు. మరి కని విని ఎరుగని రీతిలో మీరు అభివృద్ధి చేస్తే మరి మీ ప్రభుత్వంలో ఉన్న మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నూట ఎనిమిదో ర్యాంక్ ఎందుకు ఇచ్చింది అనే దానికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత ఈ స్థానిక శాసనసభ్యులకి, స్పీకర్ గారికి ఉన్నది అనేది మేము ఇక్కడ గుర్తు చేయదలుచుకున్నాం. ఇక్కడేం అభివృద్ధి జరగలా. ఒకటి మాత్రం బాగా జరిగింది, దోపిడీ. ప్రతి వర్క్లోనూ దోపిడీ. ఎంత నీచంగా వ్యవహరించారంటే కోడెల శివప్రసాద్ గారు ఇక్కడ శానిటేషన్ కోసం ఉండేటటువంటి కాంట్రాక్ట్ వర్కర్స్ ఉన్నారు. వాళ్ళని ఇక్కడ సంతకాలు పెట్టడం, ఇక్కడ జీతాలు తీసుకోవటం. ఆయన ఈ మధ్యన గుంటూరులో ఒక షాపింగ్ మాలు, థియేటర్స్ కడుతుంటే అక్కడికి వెళ్ళి పని చేయటం, ఇక్కడ జీతాలు తీసుకోవటం. ఇంత నీచంగా వ్యవహరించినటువంటి రాజకీయ నాయకుడిని, సరే రాజకీయ నాయకులు చాలామంది దోపిడీ చేశారు, అవినీతి చేశారు, అన్ని పార్టీల్లో ఉన్నారు. ఇంత నీచంగా కక్కుర్తి పడినటువంటి రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే స్పీకర్ గారు, స్పీకర్ గారు అబ్బాయి. కూలీల్ని కూడా మున్సిపాలిటీలో పని చేయకోకుండా ఇక్కడి నుంచి తీసుకెళ్లి బిల్డింగ్ కట్టడానికి ఉపయోగించుకునేటటువంటి పరిస్థితుల్లోకి దిగజారిపోయారు. ఇంకా చిత్రమైన విషయం ఏంటంటే ఇక్కడ రోడ్లలో సిమెంటు, ఇసుక కాంట్రాక్టర్ల దగ్గర నుంచి తీసుకెళ్ళి ఇక్కడేమో బిల్డింగు, రోడ్డు వేసేది ఇక్కడ, దీనిలో సిమెంట్ తక్కువ వేస్తారు, మిగతా సిమెంట్ తీసుకెళ్లి కోడెల శివప్రసాద్ గారి అది దాని పేరు ఏదో పెట్టారు, కే కాదు కాదు
DMart safe company safe DMart.
కాదండి, దాని మీద దానికి కే ట్యాక్స్ కాదులే, కే మార్ట్, కే మార్ట్ కాదు, కే మార్ట్ కాదు, ఏదేదో కాదులే, సర్లే మీకు తెలియకపోతే అది వేరే విషయం.
కే ట్యాక్స్.
కే వచ్చేటట్టుగా పెట్టారు ఆ కాంప్లెక్స్ పేరు. దానిలోనేమో ఇక్కడ సిమెంట్ అక్కడ వాడటం, ఇక్కడ ఇసుక తీసుకెళ్ళి అక్కడ వాడటం. అంటే ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలకు కేటాయించబడినటువంటి సిమెంటు, సున్నము, ఐరను ఇక్కడ కాక మిగతాది ఎక్కడుందంటే కోడెల శివప్రసాద్ గారి ఆ బిల్డింగ్లో పెట్టారు. ఇంతకన్నా నీచమైంది ఏమైనా ఉందా అంటున్నా. ఇదేనా అభివృద్ధి అంటున్నా. అదేమంటే పేపర్ తెరిస్తే అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి. అసలు ఇంతవరకు ఈ సత్తెనపల్లి పుట్టిన తర్వాతే ఆయన అభివృద్ధి చేయలేదు, ఇంత అభివృద్ధి చేయలేదంట. ఎక్కడ చూసినా పచ్చ బోర్డులు, కోడెల రహదారులు. ఏదో చిన్నప్పుడు మాకు చెప్పేవాళ్ళు చదువుకునేటప్పుడు, అందరికీ తెలుసు, అశోకుడు చెట్లు నాటించను. అప్పుడు చెట్లు లేవు, రోడ్లకు ఇరువైపులా అశోకుడు చెట్లు నాటించాడు. అప్పుడు చెట్లు ఎట్టబడితే అట్టుండేవి. అట్లాగే కోడెల శివప్రసాద్ గారు రాకముందు అసలు రహదారులు లేవు. ఈయన వచ్చిన తర్వాత రహదారులు వేశాడు. కోడెల రహదారులు ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు మరి? కోడెల రహదారు ప్రభుత్వం ఈ డబ్బులు కాదేమో. కోడెల రహదారు బోర్డులు పెట్టడం, ఈ రకంగా దోపిడీ చేసే కార్యక్రమం. రోడ్లలో దోపిడీ, మున్సిపల్ వర్కర్స్తో దోపిడీ, శానిటేషన్ లేదు, ఒక పద్ధతి లేదు, ఒక వ్యవహారం లేదు. దోచుకుంటాం కోసమే నువ్వు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నావు. అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడాలని చేయటంలా, దోచుకోవాలి. ఒక బిల్డింగ్ కట్టాలి. ఇందాక వైస్ చైర్మన్ గారు చెప్పినట్టుగా గెస్ట్ హౌస్ కట్టాలి. గెస్ట్ హౌస్ కడితే అందరూ సుఖంగా గెస్ట్ హౌస్లో బతుకుతారని కాదు. ఈ గెస్ట్ హౌస్ మూడు కోట్లు ఇస్తే దానిలో యాభై లక్షలు మనకు వస్తాయని, అంతే. అందుకోసం గెస్ట్ హౌస్ కట్టడం అవసరం ఉన్నా లేకపోయినా. ఇంకా చిత్రమైన విషయం ఏంటంటే ఆ చెరువులో ముప్పై ఆరు అడుగులు ఎన్టీఆర్ విగ్రహాన్ని పెట్టారు. ఆ చెరువులో మట్టి తవ్వారు. ఆ చెరువులో మట్టి అమ్ముకున్నారు. వెయ్యి ట్రాక్టర్ల మట్టి అమ్ముకున్నారు. అంతేకాదు, ఇక్కడ తీసి వావిలాల ఘాట్లో వేశారు. వావిలాల ఘాట్లో ఒక బిల్లు, ఇక్కడ ఒక బిల్లు. ఇంత దారుణమైనటువంటి దోపిడీ నాకు తెలిసి ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలోనూ జరిగి ఉండదు. మీరు ఒకసారి పత్రికా విలేకరులు చూడండి, మేధావులు చూడండి, మున్సిపాలిటీలో జరిగిన వర్క్స్లో అసలు పోటీ ఉంటుందా? పోటీ ఉంటుంది. ఎవడు వేయడానికి లేదు. ఆయన చిన్నబాబు గారా, ఆయన పేరేంటి పెదబాబు గారా, వాళ్ళ అబ్బాయి ఈ మధ్యనే పుట్టినరోజు పండుగ కూడా రంగ అంగరంగ వైభవంగా చేసుకున్నాడు. మహానుభావుడు, ఈ దేశానికి సేవ చేసినటువంటి మహానుభావుడు. ఆయన ఆయన చెప్పిన వాడే కాంటాక్ట్ చేయాలి. ఇంకోటి వేస్తే ఊరుకోడు, కమిషనర్ కూడా ఒప్పుకోడు, కమిషనర్ గారు కూడా ఒప్పుకోడు. వేయటానికి లేదు. ఒక పదిహేను లక్షల వర్క్ వచ్చిందంటే ఒకే సింగిల్ టెండర్ రావాలి. ఒకవేళ డబల్ వస్తే ఆ సింగిల్ టెండర్ ఒకటే ఎవరితోన్నా మాట్లాడి ఇంకో టెండర్ వేయిస్తాడు. అది ఫాల్స్గా వేయిస్తాడు, కొద్దిగా ఎక్కువ వేపిస్తాడు, తక్కువ వేపిస్తాడు, లేకపోతే ఫాల్స్గా ఉండే విధంగా ఆ రూల్స్కి విరుద్ధంగా వేపిస్తాడు. అది కొట్టేస్తారు, ఈయనకి ఇచ్చేస్తారు. పద్నాలుగు పర్సెంట్, పది పర్సెంట్, ఐదు పర్సెంట్ ఎక్సెస్ టెండర్లు వేసేది ఎక్సెస్ కోసం. ఆ ఎక్సెస్ పర్సెంట్ కూడా మన కోడెల శివప్రసాద్ గారి అబ్బాయికి ఇవ్వాలి. ఎట్లా అభివృద్ధి జరిగింది? దోపిడీ తప్ప.
నూట ఎనిమిదో ర్యాంకు అదే చివరి ర్యాంక్ కాబట్టి వచ్చింది, ఇంకా దానికన్నా తక్కువ ఏదైనా ఉంటే దానికి కూడా వచ్చేది. దోపిడీ, నిలువు దోపిడీ చేసేటటువంటి కార్యక్రమం ఇవాళ ఈ నియోజకవర్గంలో జరుగుతుంది. దీనికి ఏమీ సాక్ష్యాలు అవసరంలా. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఇచ్చినటువంటి ర్యాంకులే దీనికి ప్రత్యక్ష సాక్ష్యం. దీనికి సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నా. అభివృద్ధి అభివృద్ధి అని గావు కేకలు పెడుతున్నారే, బ్రహ్మాండంగా చేసాం అభివృద్ధి అభివృద్ధి చూసే మాకు ఓట్లేస్తారంటున్నారే, మరి మీ అభివృద్ధి మీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ర్యాంకులు ఎందుకు రాలేదు? మీ నోట్లతోనే ఎందుకు వస్తుంది? నోట్లోనే ముప్పై ఆరు అడుగులు ఎన్టీ రామారావు విగ్రహం పెడితే అభివృద్ధి బాగా చేసినట్ట? చెరువులో మట్టి అమ్ముకుంటే అభివృద్ధి బాగా చేసినట్ట? మీ కమిషన్ల కోసం మీరు కక్కుర్తి పడే రీతిలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు తప్ప ఈ నియోజకవర్గం అభివృద్ధి కావాలనేటువంటి ఉద్దేశంతో మీరు చేయడం లేదు. ఒక దుర్మార్గమైన పద్ధతుల్లో మీరు ఈ వ్యవహారాన్ని చేస్తున్నారు. మీ అభివృద్ధి అదే స్వామి చెబుతారు, మేడి పండు చూడు మెలిమయ్యుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు. అభివృద్ధి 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 అని చూచి చూస్తే ఏమీ లేదు. నూట ఎనిమిదో ర్యాంకు, పొట్ట విప్పి చూస్తే నూట ఎనిమిదో ర్యాంకు, పైనేమో అభివృద్ధి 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 అని గోళికలు. ఒక దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో ఇక్కడ పరిపాలన చేస్తున్నారు. అభివృద్ధి శూన్యం. దీనికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత అభివృద్ధిని గావు కేకలు పెడుతున్న తెలుగుదేశం వారు దీనికి సమాధానం చెప్పండి. సమాధానం చెప్పకుండా పారిపోతే కుదరదు. ఎన్నికల సమయం దగ్గరికి వచ్చింది. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ మీకు నూట ఎనిమిదో ర్యాంక్ ఎందుకు ఇచ్చిందో చెప్పండి. ముందు తెలిస్తే వాళ్ళ కొట్టైనా సరే ఒకటో ర్యాంక్ తెచ్చుకునేవాళ్ళు. కోడెల శివప్రసాద్ వాళ్ళ అబ్బాయి మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ముందే ఇస్తారని చెప్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తగాదా పడి వాళ్ళని కొట్టి ఒకటో ర్యాంక్ రాయించేవాళ్ళు. కానీ ముందు తెలియలే బాబు, రౌడీజం చేసైనా ఒకటో ర్యాంక్ రాయించేవాళ్ళు. ఇక్కడ కాంట్రాక్టర్లను బెదిరించినట్టుగాను, ఇక్కడ వైఎస్ఆర్సీపీ వాళ్ళని బెదిరించినట్టుగాను బెదిరించి ఒకటో ర్యాంక్ ఇచ్చేవాళ్ళు. కానీ వాళ్ళకి తెలియకుండా వచ్చింది, లేకపోతే మేనేజ్ చేసుకునేవాడు పాపం కోడెల శివప్రసాద్ చాలా దిట్ట ఇలా మేనేజ్ చేయటంలో. కాబట్టి దీనికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత అభివృద్ధిని గావు కేకలు పెడుతున్నటువంటి కోడెల శివప్రసాద్ గారు తెలుగుదేశం పార్టీ నూట ఎనిమిదవ ర్యాంకు వచ్చినటువంటి ఈ సందర్భంలో మీరు దీనికి సమాధానం చెప్పండి, లేకపోతే తోక ముడుచుకుని వెళ్ళండి మనం చేస్తున్నాం. అభివృద్ధి శూన్యం, దోపిడీ మాత్రం బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఈ దోపిడీకి మీరు ప్రతిఫలం అనుభవించక తప్పదు. మీకు ప్రజలు సరైన సమయంలో బుద్ధి చెబుతారనే విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నా. ఇందాక మిత్రులు మా మిత్రులు చెప్పారు, మా టౌన్ ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా ఫ్లోర్ లీడర్ గారు, వైస్ చైర్మన్ గారు, వీళ్ళు కౌన్సిల్లో.